భక్తి పరులం, మేము మంచిగా నీతిగా బ్రతుకుతా ఉన్నాము అని అనుకుంటూ ఇప్పుడు స్వనీతి పొందుకున్న వారిలో వచ్చే ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే they despise everyone else. నేను బాగా భక్తి పరుణ్ణి అని స్వనీతితో ఎవరుంటారో వాళ్ళకి ఎదుటి వాళ్ళందరూ ఎలా కనబడతారంటే భక్తిహీనులుగానే కనబడతారు. కొంతమంది మీరు చూడండి, ప్రతి ఒక్కరిలో లోపాలే కనబడతా ఉంటాయి. మాట చెప్పమంటారా? ఏ మనిషి కూడా లోపాలు లేకుండా ఉండరు. కానీ నీకు ప్రతి మనిషిలో లోపం కనబడుతుందంటే నీలో చాలా లోపాలు ఉన్నాయి, అది తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు ఆత్మీయంగా చాలా పడిపోయావు, అందుకే నువ్వు ఎవరిని అంగీకరించలేకపోతున్నావు, ఎవరిని ప్రేమించలేకపోతున్నావు, కొన్నిసార్లు ఎవరిని కూడా ఘనపరచలేకపోతున్నావు. తమ దృష్టిలో తామే నీతిమంతులం అనుకుంటూ ఇతరులను తృణీకరించేవారు. దేవుని ప్రజలలో, దేవుని బిడ్డలలో ఒక మనసు ఉండాలి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు చూడండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము మూడో వచనం నుండి చదువుదాం. కక్ష చేతనైనను వృధా వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొక్కడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. యేసయ్య లాంటి మనసు ఉండాలంట. హల్లెలూయా. ఏసయ్య పోలికలోకి మార్చబడడం అంటే ఏంటంటే ఏసయ్య లాంటి మనసును కలిగి ఉండాలి. ఏసయ్య లాంటి మనసు ఏంటి అంటే ఒకనినొక్కడు తనకంటే యోగ్యుడని వినయమైన మనస్సు గలవాడు. ఇక్కడ మనం చూసినట్లయితే పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థన చేయడానికి వచ్చారు. కానీ ఇద్దరి మనసులు వేరుగా ఉన్నాయండి. ఇద్దరు ఒకే స్థలానికి వచ్చారు, ఇద్దరు ఒకే పని చేయడానికి. They both came to the house of God, దేవుని మందిరానికి వచ్చారు. మంచిదే. They came to the right place. ఏం చేయడానికి వచ్చారు? ఇద్దరు ప్రార్థన చేయడానికి వచ్చారు. They they came to do the right thing, right place, right thing. కానీ తేడా ఎక్కడ వచ్చిందంటే రైట్ మైండ్ లేదు. అర్థమవుతుందా? రైట్ ప్లేస్కి నువ్వు వచ్చినా, రైట్ థింగ్ చేస్తున్నా, if you do it with a wrong mind it will not give you the right result. ఇప్పుడు ఏ పని చేసినా ఎందుకొరకు చేస్తామండి? రిజల్ట్ కావాలి కదా, ప్రతిఫలము కావాలి, జవాబు రావాలి. అందుకే ప్రార్థన చేస్తాం. దేవుని సన్నిధానానికి వచ్చాము ఎందుకు? ఆశీర్వాదం పొందాలి, దేవుని కృప పొందాలి, దేవుని అనుగ్రహము పొందాలి. నువ్వు మందిరానికి వస్తున్నావు, you're coming to the right place. ప్రార్థన చేస్తున్నావు, you are doing the right thing. దేవునికి స్తోత్రం. నీకు ప్రార్థన శక్తి తెలుసు, ప్రార్థన యొక్క విలువ తెలుసు, ప్రార్థన పరిస్థితులు మారుస్తుందని నీకు తెలుసు. దేవునికి స్తోత్రం. కానీ రాంగ్ మైండ్తో చేస్తే రైట్ థింగ్, రైట్ రిజల్ట్స్, సరి అయిన జవాబులు రావు. ఇక్కడ పొరపాటు ఏం జరిగిందంటే క్రీస్తు యేసునకు కలిగిన మనసు పరిసయ్యునిలో లేదండి, సుంకరలో ఉంది. ఇప్పుడు పరిసయ్యుడు చేస్తున్న ప్రార్థన పదో వచనం, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. ఈ ప్రార్థన మొదలు పెట్టగానే కొన్ని రకాలైన గుంపులను గురించి మాట్లాడుతూ ఉన్నాడండి పరిసయ్యుడు. ఎవరు వాళ్ళు? చోరులంట, దొంగతనం చేసేవారు, అన్యాయస్తులు, వ్యభిచారులు, ఇతర మనుషులు, సుంకరి. ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ముందు అందరి గురించి కాదు, ముందు మన గురించి మనం చెప్పాలి, ముందు మన గురించి మనం మొరపెట్టుకోవాలి. అర్థమవుతుందండి? కొన్నిసార్లు కొంతమంది దేవుని సన్నిధానానికి వచ్చి అందరి పాపాలు క్షమించేయ్యా, మా పక్కింటి వాళ్ళ పాపాలు, మా ఎదురింటి వాళ్ళ పాపాలు కాదండి. ప్రార్థనలో దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ముందు మన స్థితి, మన సమస్య, మన లోపాలు అవి ముందు చెప్పుకోవాలి, తర్వాత వెళ్దు కానీ నెక్స్ట్ లిస్ట్కి. ఇప్పుడు ఈ ప్రార్థనలో he's talking about everyone else before he talked about himself. మిగతా వారందరి గురించి మాట్లాడుతూ ఆ ప్రార్థనలోనే తన్ను తాను హెచ్చించుకుంటా ఉన్నాడు. చూసారా? ఓకే, చోరులలాగా ఇతను లేడు, అది దేవునికి తెలియదా? అన్యాయం చేసే వారిలాగా పరిసయ్యుడు లేడు, దేవునికి తెలియదా? ఇప్పుడు వారందరితో పోల్చి ప్రార్థనలో ఎలా ఫీల్ అవుతున్నాడంటే గొప్పగా, అంటే ఈ పరిసయ్యునిలో స్వనీతి చాలా ఎక్కువగా అనుకుంటా ఉన్నాడు. నేను ఇంత ఆత్మీయంగా ఉన్నాను కాబట్టి నా ప్రార్థన దేవుడు ఎందుకు అంగీకరించడు అనుకుంటున్నాడు. I have every right to receive the best from the Lord. కొంతమంది అనుకుంటారు దేవుని దగ్గర నుండి శ్రేష్టమైన పొందుకోవడానికి నాకు సర్వ హక్కు అధికారము ఉంది. ఏమో దేవుని దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావో అది చూసుకోవాలి. పరిసయ్యుడు అంటున్నాడు వారిలాగా లేను, వీరిలాగా లేను. అంత మాత్రమే కాదు, వారమునకు రెండు మార్లు ఉపవాసము అంటే కడుపు కూడా నేను పక్కన పెట్టేస్తా ఉన్నా, నా ఆకలి కూడా నేను చంపుకుంటా ఉన్నా, దేవుని కొరకు నా శరీరాన్ని కూడా నేను నలుగొట్టుకుంటా ఉన్నా. అంటే అతనిలో ఉన్న ఆత్మీయ అనుభవాలండి. అంటే ఆత్మీయంగా ఎదగడానికి ఉపవాసం ఖచ్చితంగా ఉపకరిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ప్రార్థనలో ఏం చెప్తా ఉన్నాడంటే నేను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, అంత మాత్రమే కాదు నా సంపాదన అంతటిలో పదియవ వంతు ఇస్తూ ఉన్నాను. I'm good in giving, I'm good in keeping my body in control. నా దేహమును నా శరీరమును నలుగొట్టే విషయంలో నేను చాలా బాగున్నాను, దేవునికి ఇచ్చే విషయంలో కూడా నేను చాలా బాగున్నాను. అయితే ఎక్కడ బాగాలేడంటే మైండ్ బాగాలేదండి. ఇవ్వడం బాగుంది, శరీరాన్ని నలుగొట్టుకునే అనుభవం బాగానే ఉంది, మందిరానికి ప్రార్థన చేయడానికి వచ్చాడు బాగానే ఉంది, కానీ స్వనీతితో తన మనసంతా నిండిపోయింది, అది మాత్రం ఖచ్చితంగా బాగలేదు. మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ పదకొండవ వచనము పన్నెండవ వచనం రెండు వచనాలు కూడా పరిసయ్యుని యొక్క ప్రార్థనే.
చాలా పదాలు ఉన్నాయి, నేను లెక్క పెట్టలేదు, కానీ రెండు వచనాలు సింగిల్ లైన్ కాదు అవి, చాలా పదాలు ఉన్నాయి. It was a you know good enough prayer, అంత చిన్న ప్రార్థన ఏం కాదు. అయితే ఆ తర్వాత మనం చూస్తే పదమూడవ వచనం, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు. Look at the body language. Body language అని ఒకటి ఉంటుంది తెలుసా మీకు? నోటితో మాట్లాడే లాంగ్వేజ్ ఒకటి ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఒకటి ఉంటుంది తెలుసా? బాడీ లాంగ్వేజ్ అంటే ఏంటంటే మనం నడిచే విధానము, మనం కూర్చునే విధానము, మన చేతులు, మన కాళ్ళు, మనం ఏదైనా చెప్తున్నప్పుడు కదిపే విధానం, దీని అంతటిని ఏమంటారంటే సంజ్ఞల ద్వారా మనం చాలా సమాచారం ఇస్తామండి ఎదుటి వారికి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంటర్వ్యూకి వెళ్ళకముందు మా కంపెనీ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్లో ఒక మాట చెప్పారు. ఇంటర్వ్యూకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఎలా వెనక్కి జారబడి కూర్చోకూడదు, జాగ్రత్తగా కూర్చుని ముందుకి ఇలాగా కొంచెం వంగాలంట. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఏం చెప్తున్నాడో నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను అనడానికి అదొక సంజ్ఞ అనమాట. మన శరీర సిగ్నల్స్ ఫ్రమ్ the body, మనం మనం కూర్చునే విధానము, పద్ధతుల ద్వారా మనం ఇచ్చే సంజ్ఞలు అనమాట. అది కూడా ఇంపార్టెంట్. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి ఎదుట ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేస్తాడు, ఇలా కాళ్ళు చాపుకొని కూర్చున్నాం అనుకోండి, వాళ్ళకి అర్థమవుతుంది చాలా రెక్లెస్ ఫెలో అని. పని కూడా ఇలాగే చేస్తాడు, బద్ధకంగా కూర్చొని, శ్రద్ధ ఉండదు పని అంటే అని అర్థమయ్యి అక్కడ బాడీ లాంగ్వేజ్కే ఇన్ని మార్కులు అని ఉంటాయి, అవి పడవు, డిస్క్వాలిఫై అయిపోతారు. అర్థమవుతుందండి? ఇక్కడ మనం గమనించినట్లయితే సుంకరి యొక్క body language it's entirely different from the body language of the Pharisee. పరిసీని యొక్క విధానం, అతని బయట ఓవర్లుక్కి సుంకరి యొక్క ఓవర్లుక్కి చాలా డిఫరెన్స్ ఉందండి. సుంకరి దూరంగా నిలబడి ఉన్నాడంట, రొమ్ము కొట్టుకుంటా ఉన్నాడంట, దేవుని వైపు కళ్ళెత్తి చూడ్డానికి కూడా ధైర్యము చాలట్లేదంట. అంటే ఒక మాటలో చెప్పాలంటే సుంకరి దేవునికి దగ్గరగా వస్తూ ఉండగా సుంకరికి తనలో ఉన్న లోటుపాట్లు తనకి బాగా అర్థమైపోతూ ఉన్నాయండి. రాగానే సుంకరి దేవుని సన్నిధానానికి చోరుల్లాగా, ఆ తర్వాత వ్యభిచారుల్లాగా, అన్యాయస్తుల్లాగా అని సుంకరికి ఇంకెవ్వరు కనబడట్లా. దేవుని దగ్గరకు వచ్చాక సుంకరికి ఏం కనబడుతుందంటే తన ఆత్మీయ స్థితి ఒక్కటే కనబడుతుంది.